Hi friends, welcome to Valli recipes. నేను మీ అచ్యుత. ఇవాళ నేను మీకు కోడివల్లి స్నాక్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. దీనికి ఏం కావాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ కప్ అంతా బాగా తురిమిన కొబ్బరి పొడిని వేసుకుందాం. అలాగే వేయించిన పల్లీలండి, ఇది కూడా ఒక హాఫ్ కప్పు తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూను వామండి వేసుకొని బాగా మెదిపి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ అండి. చూసారా, కొద్దిగా ఇంగువ. ఇవన్నీ ఇప్పుడు పౌడర్ చేసుకుందాం. చూసారా, ఇలా మెత్తగా పొడి చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వాటర్, వేడి చేసుకొని జస్ట్ వేడి చేసుకుంటే చాలండి, మరీ మరిగించిన అవసరం లేదు. ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా పల్లీలు, ఆ కప్పుతోనే ఒక హాఫ్ కప్పు ఇది చిరోటి రవ్వ అంటారండి, అలాగే సుజీ రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. ఇదే కప్పుతో 2 కప్పుల రైస్ ఫ్లోర్ కూడా తీసుకుందామండి. చూసారా, 2 కప్పుల రైస్ ఫ్లోర్ తీసుకున్నాను కదా. అలాగే 1 టేబుల్ స్పూను నువ్వులు కూడా యాడ్ చేద్దాం. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు చేసుకోకపోయినా పర్వాలేదండి. వాటర్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి మనము 2 టేబుల్ స్పూన్ల బటర్ కూడా దీంట్లోకి యాడ్ చేసుకుందాం ఈ వాటర్లోకి. ఎందుకంటే మనం పిండి కలుపుకునేటప్పుడు ఈజీగా బాగా కలుస్తుంది. బటర్ లేకపోతే దానికి బదులు బాగా వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక వేసుకున్నాం కదండి రవ్వ పిండి అంతా వేసుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని, కొద్దిగా వేడింది కదండి, కొంతమంది మైదా కూడా వేస్తారండి. మనం వీటిని రోల్ చేసుకునేటప్పుడు బాగా వస్తాయని నేను మైదా యాడ్ చేయలేదు.
ఇవి చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళు. ఇంట్లో ఏదన్నా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ జరిగితే కంపల్సరీ ఇవి వాళ్ళు పెద్ద ప్రాసెస్గా ఒక పని పెట్టుకొని చేసేవాళ్ళు. చూసారుగా, ఇలా అంతా మిక్స్ చేసుకుందాం. చూసారా, పిండిని ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. దీన్ని ఇలా బాగా కలుపుకొని ఇలా పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ కాగేలోపు మనము కోల్బడీలు తయారు చేసుకుందాం. ఇలా ప్లాస్టిక్ షీట్ తీసుకుందామండి. దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి, ఇందాక మనము పిండి రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో చిన్న బాల్స్ లాగా తీసుకొని ఇలా మెల్లగా అనుకుంటూ మనకి ఎంత వీలైతే అంత సన్నగా అనుకోవాలండి. వీటిని ఇలా చుట్టుకోవాలి. చూసారా, ఇలా అన్నీ చేసుకోవాలండి. చూసారా, ఇలా ఇలా చుట్టుకోవాలండి.
ఇలా అన్ని రోల్ చేసుకునేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా వీటిని చిన్నగా పెద్దగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. పిండిని మనం రోల్ చేసుకునే దాన్ని బట్టి మనకు ఏ సైజు కావాలో ఆ సైజు వస్తాయి. చూసారా, కోల్బడీలు రెడీ అయింది. క్రంచీగా క్రిస్పీగా ఉండే కోల్బడీలు రెడీ అయినాయి. చూడండి, ఇలా అన్నిటిని రోల్ చేసుకొని తీసుకోవడమే. చూసారా, చూసారా ఎంత బాగా వచ్చాయో? మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.